ప్రముఖ నిర్మాత dil raju తెలుగు సినిమా పరిశ్రమలో నెలకొన్న కొన్ని విధానాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా సినిమాల ప్రచారంలో యూట్యూబ్ వ్యూస్ను కృత్రిమంగా పెంచుకునే పద్ధతిపై ఆయన తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇకపై తమ బ్యానర్లో నిర్మించే సినిమాలకు డబ్బులు వెచ్చించి ఫేక్ యూట్యూబ్ వ్యూస్ను కొనేది లేదని ఆయన స్పష్టం చేశారు. నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు సినిమా నుంచే ఈ కొత్త విధానాన్ని అమలు చేస్తున్నట్లు dil raju ప్రకటించారు.
ఇవాళంతా ఇప్పుడు యుఎస్లో మొత్తం రన్ ట్రాక్ కదా. యుఎస్లో ఎందుకు కరెక్ట్గా తెలుస్తుంది మనకు? ఎందుకు తెలుస్తుంది? ఇప్పుడు తెలంగాణలో ఇమ్మీడియట్గా నేను సబ్ కమిటీ మీటింగ్లో చెప్తాను, రన్ ట్రాక్ కావాలి, వస్తాయని ఒరిజినల్ వచ్చేస్తాయి, తొందరలోనే ఉంది, పెద్ద దూరమేం లేదు అన్నిటికీ. సో ఎక్కడో ఒక స్టెప్ పడుతుంటే ఇవన్నీ మారుతూ వస్తాయి. మార్పు కోసం I'm trying. చూసిన నంబర్లే అక్కడ ఉండాలని మా ఆఫీస్లో నా పిఆర్ టీమ్కి అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. మిలియన్స్ మిలియన్స్ డబ్బులు పెట్టి కొనకండి, ఎందుకంటే ఒరిజినల్గా మన ట్రైలర్ కానీ మన సాంగ్ కానీ ఎంత రీచ్ అవుతుందో మనకు తెలిస్తే మన సినిమా ఎంత రీచ్ అవుతుంది అర్థమవుతుంది. మనము కొనేసుకొని ఇచ్చే నంబర్లు అక్కడ నంబరే కనిపిస్తుంది కానీ అది ప్రేక్షకుడికి రీచ్ అయిందా అవ్వలేదా తెలియట్లేదు. సో మళ్ళీ అది కూడా నేను మొదటి స్టెప్ వేసేసాను, కొంచెం కష్టమైనా ముందుకు వెళ్ళాల్సిందే. దానికి మీడియా మిత్రులు మీ సపోర్ట్ చాలా అవసరం. ఎందుకంటే మీరు అన్నీ ఏకటానికి ఇప్పుడు క్యూ అండ్ ఏ అనగానే ఏకటానికి చాలా రెడీ అవుతారు. ఇలాంటి ఎందుకు అడగరో నాకు అర్థం కాదు. ఇవి కదా మీరు క్యూ అండ్ ఏలో నో నో ఫాల్సీ ఆపాలి, ఫాల్సీకి వెళ్తున్నాయి ఆపటానికి ప్రయత్నం చేస్తే అది గుడ్ హెల్తీ తయారవ్వాలండి. నేను ఎవరి మీద I'm not telling about any controversial. జెన్యున్గా మన సినిమా ఎలా రీచ్ అవుతుంది మనకు తెలిసినప్పుడే ఓహో మనం ఈ కాంటెంట్ బాగా తీసాం, ఇది రీచ్ అవుతుంది, ఇది రీచ్ అవ్వట్లేదు, రీచ్ అవ్వట్లేదు అంటే ఏం చేయాలి? సో దానికి ఒక అవేర్నెస్ ఉండాలి. దానికోసం నేను నిర్ణయం తీసుకున్నా. నా పిఆర్ టీంకి చాలా స్ట్రిక్ట్గా చెప్పా, వద్దు ఈ సినిమా నుంచే మొదలు పెడదాం, విషయం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రేక్షకులు చూస్తారు, విషయం లేదనుకో వాళ్ళే రిజెక్ట్ చేస్తారు, ఇంకెందుకు మనకు టెన్షన్. మంచి విషయం ఉన్న సినిమా తీయాలి. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం, తీసాం, నచ్చింది కాబట్టే ఒక regional cinema all time record అయింది కదా. సో ఒక ఇవాళంతా.